నంద్యాలకు చెందిన శ్రీ లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థిని ఇస్రత్ 599 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. ప్రభుత్వం ప్రకటించిన 10th ఫలితాల్లో నంద్యాలకు చెందిన శ్రీ లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థిని ఇస్రత్ 599 మార్కులతో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. ఈమె తండ్రి మహమ్మద్ రఫీ డెంటిస్ట్ కాగా తల్లి ఫిదర్స్ బేగం గృహిణి. సాధారణ ప్రైవేటు స్కూల్గా గుర్తింపు పొందిన శ్రీలక్ష్మి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నర్సరీ నుంచి చదివింది. సైన్స్ మినహా మిగతా అన్ని సబ్జెక్టుల్లో 100 మార్కులు సాధించింది. డాక్టర్ కావడమే తన లక్ష్యమని తల్లిదండ్రుల సహకారం, టీచర్ల వల్లనే ర్యాంకు సాధించారని చెప్పింది ఇస్రత్.
దీపు, ఒక్క నిమిషం ఉన్నది ఫోటో.
పెట్టారు కదా, పెట్టినారు.
మా అమ్మ ఒక హౌస్ వైఫ్ అండ్ నేను ఇష్రత్ శ్రీలక్ష్మి స్కూల్ నుంచి చదివాను. నాకు 600కి 599 వచ్చాయి. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.